రావణాసురుడి యొక్క పుత్రికే సీతామహాసాధ్వీమణి. ఎందుకంటే పుత్రికంటే మండోదరి జన్మించలేదు, రావణుడికి జన్మించలేదు. ఎలా ఉద్భవించిందంటే పరమేశ్వరుడి యొక్క వరప్రసాదముగా రావణాసురుడికి సీతమ్మ తల్లి లభించింది. అయితే మా శుక్రాచార్యుడు వారు చూశారు, అయ్యా ఈ కుమార్తె కనుక బతికి ఉంటే నీకు మరణం తప్పదు. అందుకంట సీత పుట్టుక లంకకు చేటంటారు. విన్నారు ఎప్పుడైనా? సీత పుట్టుక లంకకు చేటు, ఎందుకంటే సీతమ్మ లంకలోనే పుట్టింది కాబట్టి. కానీ మనకి తెలియదు అంతే. అలా శివుడి వరప్రసాదంగా పుట్టిందే సీతమ్మ తల్లి రావణాసురుడికి లభించినది. ఆమె బ్రతికుంటే ఆయన మరణం తప్పదని చెప్పేసి రావణాసురుడు ఏం చేస్తాడు, ఒక పెట్టెలో పెట్టేసి సముద్రంలో వదిలేస్తాడు. అది కొట్టుకొని పోయి భూమాది ఒడిలోకి చేరి జనక మహారాజుకు లభిస్తుంది. జనక మహారాజు పెంచుకున్నాడు, పెళ్లి చేశాడు, రావణాసురుడు ఎత్తుకొని పోయాడు. తిరిగి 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 సీతమ్మ తల్లి వలనే రావణాసురుడు చనిపోయాడు. చూసారా, వద్దనుకున్న కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదట. నువ్వు వద్దని కిలోమీటర్ పోయినా, హెలికాప్టర్లో పోయినా, ఇంకో దాంట్లో పోయినా, ఇంకో దాంట్లో పోయినా, కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. అలా రావణాసురుడికి లభించినటువంటి జన్మించిన కుమార్తెనే సీతమ్మ తల్లి. కాకపోతే ఎవరైతే పెంచి పెద్ద చేస్తారో వారికే తండ్రి కాబట్టి వారికి కుమార్తె అవుతుంది. ఆ విధంగా జనక మహారాజుకి సీతమ్మ తల్లి కుమార్తె అయినది. జనక మహారాజు వరమణ పుత్రి
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఆంగీరస ఆయస్వ గౌతమ ప్రవరాన్విత అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి త్రిభువనాధీశ్వరి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి సీతానామ్నీం కన్యా.
ప్రయస ప్రయాక్షే ప్రవణాన్విత గౌతమ సగోత్రోద్భవి త్రిలోక సుందరి మహాలక్ష్మీ స్వరూపిణి కన్యాం ప్రణీత్వా.
అమ్మవారు ఎవరట? సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అలాగే త్రిలోక సుందరి. ఈ మూడు లోకాలలో కూడా ఎంతో అందముగా ఉన్నటువంటి త్రిలోక సుందరి త్రిభువనాధీశ్వరి, ఈ ముల్లోకాలు పాలించే చల్లని తల్లి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే మన సీతమ్మ తల్లి. ఇక్కడ పెళ్లి కుమార్తె. అక్కడ పెళ్లి కుమారుడు ఎవరు? రాముడు. ఎవరి స్వరూపం? విష్ణుమూర్తి యొక్క స్వరూపం. పెళ్లి కుమార్తె ఎవరు? సీతమ్మ తల్లి. ఎవరి స్వరూపం? లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఆ లక్ష్మీనారాయణుడే ఈ సీతారాములు. మరి వీళ్ళ గోత్రాలు కలిసాయా ఏమన్నా? ఋషులు కలిశారా? తాతలు తండ్రులు కలిశారా? ఏమీ కలవలేదు. కాబట్టి పెళ్లి మీరు చేసుకోవచ్చా వాళ్ళిద్దరికీ? నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మరి పెళ్లి ఎలా చేయాలట? మొదటగా పెళ్లిలో ఏం చేయాలి?
హలో.
కన్యాదానము చేసి పెళ్లి చేయాలట.
ఆ,
మీరు పిల్లలకి చేసే ఉంటారు కదా కన్యాదానం. కన్యాదానం అంటే ఏం చేస్తారు? అల్లుడు గారి యొక్క పాదాలు కడిగి, ఎలా అత్తగారు నీరు పోస్తూ ఉండగా మామగారు రెండు చేతులతో పాదాలు కడిగి ఆ నీరు శిరస్సును చల్లుకొని కన్యను దానం చేస్తారు.
ఆ, ఆ, సరే. హలో. ఆ, ఆ, వద్దాం.
అయితే ఏ దానమైనా సరే ఇచ్చేంత వరకే మనది, అంతేనా?
ఆ, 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 వచ్చింది.
ఒక పెళ్ళికో పేరంటానికో వెళ్ళాం, ఒక చీర వస్తువు తీసుకెళ్ళాం, ఒక గిఫ్ట్ ఏదో తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి ఇచ్చేంత వరకే మనది.
ఆ.
ఒక నెల తర్వాత తిరిగి ఇది నాదంటే ఒప్పుకుంటారా? ఓ పోవా ఇది నాదంటారు. కాబట్టి వస్తువే కాదు ఏదైనా సరే మన చెయ్యి జారినంత వరకే మనది.
ఆ కన్యాదానమైన కన్యా అయినా సరే మన కుమార్తె ఎప్పటి వరకు మన కుమార్తె ఆ కన్యాదానం చేయనంత వరకు మాత్రమే ఆ మన మన సాధారణముగా మన ఇంట్లో పెళ్లి చేసుకుంటాం. అల్లుడు గారి యొక్క పాదాలు అమ్మగారు కడుగుతూ ఉంటారు. అల్లుడు గారు పెద్దవాడ, మామగారు పెద్దవాడ వయసులో ఎవరు పెద్దవారు? మామయ్య గారే పెద్దవారు. అల్లుడు గారు చాలా చిన్నవారు. మరి ఎప్పుడైనా మీకంటే చిన్నవాళ్ళ పాదాలు మీరు పట్టుకున్నారా? పట్టుకుంటూ పెట్టుకుంటూ గుళ్ళో అయ్యగారి కాళ్ళు పట్టుకుంటాం. ఎందుకు? మన పాపాలన్నీ ఆయనకి పోవాలి కాబట్టి. అలా అయ్యగారి కాళ్ళు మాత్రం పట్టుకుంటాం చిన్నవాళ్ళైనా సరే. ఎందుకంటే అర్చకస్య హరి సాక్షాత్ అంటే ఆలయంలో భగవంతుని అర్చించే అర్చకుడు సాక్షాత్ విష్ణుమూర్తి అంతటి వాడు విష్ణుమూర్తితో సమానము. కాబట్టి ఆయన పాదాలు పట్టుకుంటాం అంతే తప్ప వేరే ఎవరి పాదాలు మనం తాకం. కానీ పెళ్లిలో మాత్రం మామగారు పెద్దవాడైనా అల్లుడు గారు చిన్నవాడైనా సరే అత్తగారు నీళ్లు పోస్తూ ఉండగా మామగారు కాళ్ళు కడిగి నీళ్ళు తల మీద చల్లుకొని కన్యాదానం చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారంటే మన ఇంటిలో అమ్మాయి పుట్టింది అనుకోండి, మన ఇంటి ఎవరు పుట్టారనుకుంటాం? ఇంటికి లక్ష్మీదేవి, అంతేనా? ఇంకెవరు అనుకుంటారు అమ్మాయిని? మన ఇంటి అమ్మాయి మనకి లక్ష్మీదేవి. పెళ్లి అయినా సరే మన అమ్మాయి మనకి లక్ష్మీదేవి. వాళ్ళు శుక్ర మంగళవారి ఇంటికి పంపిస్తాం, బయట వాళ్ళ అత్తగారింటికి పంపిస్తాం. ఎందుకంటే మా లక్ష్మి వెళ్ళిపోతుంది అనుకుంటాం మనం. కాబట్టి మన అమ్మాయి లక్ష్మీదేవి అల్లారు ముద్దుగా పెంచుకుంటాం, పెద్ద చేసుకున్నాం, పెళ్లి చేసే వయసు వచ్చింది, పెళ్లి చేయాలి. మరి మన అమ్మాయి లక్ష్మీదేవి అయితే అబ్బాయి ఏమవుతాడు? విష్ణుమూర్తి అవుతాడు. కాబట్టి ఆ పెళ్లి కుమారుని సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించుకొని ఆ అత్తమామలు ఆ విష్ణుమూర్తి పాదాలు కడిగి ఆ నీరు శిరస్సును చల్లుకొని ఆ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆ లక్ష్మీదేవిని విష్ణుమూర్తికిచ్చి పెళ్లి చేస్తారు. ఇలాగే జరుగుతుంది కదా ఎక్కడైనా సరే. మరి అలా చేస్తే ఏమొస్తుంది? అబ్బాయికి అయితే ఇత్తడి పళ్ళెం వస్తుంది, ఇత్తడి చెంబు వస్తుంది, అమ్మాయి వస్తుంది, కట్నాలు వస్తాయి, కానుకలు వస్తాయి, ఉంగరాలు వస్తాయి, స్థలాలు వస్తాయి, పొలాలు వస్తాయి, ఎన్నెన్నో వచ్చేస్తాయి అబ్బాయికి. మరి అమ్మాయి వాళ్ళకి ఏమొస్తుందంటే కనుక కన్యాదాన ఫలితం వస్తుంది. ఏమొస్తుంది మరి? ఎలాంటి ఫలితం అంటే కనుక కోటి మంది కొడుకులు ఇవ్వలేని ఫలితం ఒక కూతురు ఇస్తుందట కన్యాదానంతో. అందరూ బాధపడుతుంటారు, నాకు ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు, ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు, రేపు ఉన్నానుక కరువు పెట్టే కొడుకు లేరని భయపడుతూ ఉంటారు. కరువు పెట్టే కొడుకు అంటే కూడా మోక్షాన్ని ఇచ్చే కూతురే మిన్నట. ఎందుకంటే కనుక కొడుకులందరూ బొమ్మలు పెట్టే వాళ్ళైతే ఆశ్రమాలన్నీ విరిగిపోతూ ఉంటున్నాయి. దేనికి? కొడుకులు ఎవరు పెట్టి ఇంకా కూతురికే నయమేమో, అమ్మో మా ఏ మా ముద్దైన ముక్క మూల పడేస్తారట మనకి. కాబట్టి కోటి మంది కొడుకులు ఇవ్వలేని పుణ్యాన్ని ఒక కూతురు ఇస్తుంది కన్యాదానముతో అట. మరి ఆ కన్యాదాన ఫలితం ఎలాంటిదంటే కనుక దశపూర్వేషాం దశాపరేషాం అంటే ఈ కన్యాదానం చేసేవారి వంశములో వారి కంటే ముందు పది తరాల వారికి, ఇప్పుడు మీరు కన్యాదానం చేస్తూ ఉన్నారు, మీ నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు, అలా పది తరాల వారు మీకంటే ముందు, మీ తర్వాత పది తరాల వారికి మీ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, అలా పది తరాల వారికి, మీతో పాటు అలాగే మీ మేనమామ గారి వంశానికి మొత్తం ఇరవై రెండు తరాల వారికి కన్యాదాన ఫలితముతో నరక బాధలు లేకుండా మోక్షం లభిస్తుందట. మరి అంతటి మోక్షాన్ని ఇరవై రెండు తరాలు తరింపజేసేది ఎవరు? ఒక ఆడపిల్లట. అందుకే కోటి మంది చుక్కలు, కోటి చుక్కలు ఆకాశంలో ఉన్నా సరే ఒక చందమామ ఆకాశంలో ఉంటేనే ఆకాశానికి అందం. ఎందుకంటే చందమామ లేకుండా ఆకాశంలో వంద చుక్కలు, కోటి చుక్కలు ఉపయోగం ఉంటుందా? అలాగే ఎంతమంది కొడుకులు ఇంట్లో ఉన్నా కూడా ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంటేనే అందం. కాబట్టి ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు మహాభాగ్యశీలులట. మరి ఆ కన్యాదాన ఫలితం ఇంకా ఎలాంటిదంటే కనుక ఉన్నారు. ఎవరు చేశారు అశ్వమేధ యాగాన్ని? ఎవరు చేశారు అశ్వమేధ యాగాన్ని? ఇదిగో ఈ మహానుభావుడు చేసుకున్నాడట. రాముల వారు ఎప్పుడు చేశాడు? తాను జీవించి ఉన్న సమయములో బంగారు సీతని పక్కన కూర్చోబెట్టుకొని మరి అశ్వమేధ యాగాన్ని చేసుకున్నాడు రామచంద్రుల వారు. ఎవరైతే చేస్తారో ఆ రాజ్యములో అశ్వమేధ యాగానికి జయము జయము జయము, రామయ్య తండ్రి రాజ్యానికి శుభము శుభము శుభము. వర్షాలు కురుస్తాయి, జనాలందరూ సంతోషాలతో ఉంటారట. ఆ యాగాన్ని రాముడు ఎన్నిసార్లు చేశాడు? ఒక్కసారి చేసుకున్నాడు. అటువంటి మహాయాగాలు వంద సార్లు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో, ఒక కన్యాదానము చేస్తే అంత ఫలితం. సాలగ్రామ దానము, సాలగ్రామం చూస్తుంటాం, ఎక్కడుంటాయి? మనకి వెంకటేశ్వర స్వామి సాలగ్రామం ఆలేస్తుంటాం. రాయిలాగే ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, కోడిగుడ్డులాగా నల్లగా. కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంది. అలాగే కాశీ క్షేత్రానికి వెళ్ళాము ఎప్పుడైనా? ఇక్కడ అందరిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఎంతమందిలో కూడా కాశీ క్షేత్రానికి వెళ్ళట అంత ఫలితం ఎలా వస్తుంది? ఎవరి ద్వారా వస్తుంది? ఒక ఆడపిల్ల ద్వారా వస్తుందట. మరి మీరందరూ కూడా కన్యాదానం చేయబోతున్నారు. మరి సాధారణ ఆడపిల్లకి కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంటే ఇప్పుడు మీరు ఎవరికి కన్యాదానం చేయబోతున్నారు? ఈ పది గంటలో కూడా మన పీటల మీద కూర్చున్నామంటే కూర కూర్చు కూర్చున్నట్టు కాదు, పీటల మీద కూర్చున్నామంటే.